ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో midhuna rashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. midhuna rashi variki July నెలలో 9, 10, 11వ తేదీన వీరి జీవితంలో ఏం జరగబోతోంది అనేది తెలుసుకుందాం. midhuna rashi వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి వీరి యొక్క మనస్తత్వం అలాగే వీరి యొక్క రేపటి రోజున జరిగేటువంటి
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9000556240.
పరిణామాలు, ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే తప్పకుండా ఈ వీడియో అనేది అర్థమవుతుంది. అయితే రేపటి రోజున ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి కన్ను మీపై పడిందని చెప్పుకోవాలి. అది మంచిదా చెడుదా అనేటువంటి పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియోలో చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఈ రాశి వారి విషయానికి వస్తే, వీరి మనస్తత్వం విషయానికి వస్తే చాలా మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తులు. అలాగే మాకే కాకుండా మా చుట్టూ ఉన్నవారు కూడా, సమాజంలో ఉన్నవారికి అందరికీ కూడా సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం వీరు చేపట్టేందుకు ముందుంటారు. అంటే ఏదైనా సమస్య వచ్చినా, కష్టం వచ్చినా నాకంటే ముందు నా సమాజం బాగుంటేనే నేను బాగుంటాను అనేటువంటి నమ్మకంతో ఉంటారు. ఏదైనా కానీ కొత్తగా ఆలోచించాలి, కొత్తగా ఏదైనా కనిపెట్టాలి అనేటువంటి ధ్యేయంతో ఉంటారు. వీరి ప్రయాణంలో ఎప్పుడూ కూడా చాలా వరకు వ్యతిరేకతలు, ఇబ్బందులు, సమస్యలు, నష్టాలు, కష్టాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అయినా కూడా viriki దేనికి భయపడరు, దేనికి తల వంచరు. ఎందుకంటే వీరి తెలివి వేరండి, వీరి యొక్క తేజస్సు కూడా వేరు, వీరి యొక్క ఐడియాలు వేరు. ఎప్పుడూ కూడా వీరు ఒకరి మీద ఆధారపడేటువంటి తత్వం అస్సలు కాదు. అలాగే ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఏదైనా ఉంటాయేమో అని చెప్పి ఎప్పటికప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యమైనటువంటి అంశాలు చూస్తే కనుక రేపటి రోజున స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడేటువంటి అవకాశం కలిగి ఉంది. అలాగే వీరి ఇద్దరి మధ్య కొన్ని చికాకులు, మాటలు తేడాలు రావడం, మీరు ఏదైనా ఒక స్థితికి వెళ్ళేటువంటి సమయంలో కానీ, ఒక ఆర్థిక పరంగా ముందుకు వెళ్ళే దాంట్లో కానీ మీకు ఎక్కువగా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క గొడవల్లో భాగంగా మీకు అలాగే మీ యొక్క మధ్య వ్యక్తి, మీ స్నేహితుల తరపు నుండి ఒక పెద్ద వ్యక్తి అయితే మిమ్మల్ని నష్టాలు పెట్టేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగు జాగ్రత్త తీసుకోండి. దానివల్ల మీకు ఒక గొడవ పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక పెద్ద వ్యక్తి కన్ను మీ మీద పడేటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఖచ్చితంగా మీరైతే తెలుసుకోండి. అంటే ఖచ్చితంగా ఒక వ్యక్తి కన్ను అయితే మీ మీద పడేటువంటి అవకాశం ఉంది. మీరు ఉన్నత స్థాయికి వెళ్ళే యొక్క ఆ కన్ను పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగం చేసే వారిలో ఆ కన్ను పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అధికారికంగా లేదా అనధికారికంగా గురువుగా లేదా సామాజిక పరమైనటువంటి బలమైనటువంటి ఒక వ్యక్తి కానీ, లేదంటే రాజకీయ పరంగా అభివృద్ధిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కన్ను అనేది మీపై పడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు గుర్తింపు పొందేటువంటి అవకాశాలు ముఖ్యంగా కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి వల్ల మీకు ఇవన్నీ జరగబోతున్నాయి. కాబట్టి మీకు మీరు చేసేటువంటి పనుల పట్ల శ్రమ అలాగే మీకు మంచి లాభం కూడా కనిపిస్తుంది. ఉద్యోగ రంగం అయితే మంచి నైపుణ్యం గురించి ప్రమోషన్ కానీ, ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు మీరు స్వీకరించడం కానీ, విద్యార్థులకైతే మీ గురువు చేత మంచి ప్రశంసలు పొందేటువంటి అవకాశం కావచ్చు. వ్యాపారులైతే పెద్ద క్లయింట్ల ద్వారా మీరు పెట్టే పెట్టుబడి ఇటువంటి విషయంలో కూడా మీరు చాలా వరకు ఇలాంటి అవకాశాలు ఎక్కువగా మీ ముందుకు రాబోతున్నాయి. ఇక ముఖ్యంగా గొడవలు పడేటువంటి అవకాశాలు ఏంటంటే సోదరి కుటుంబాల మధ్య, మీ ఇద్దరి మధ్య ఆర్థిక విషయాలపై, గృహ వ్యవస్థలపై మీకున్నటువంటి చిన్న చిన్న విభేదాలు తలెత్తేటువంటి అవకాశాలు ఇంటి దగ్గర కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగంలో సహచరుల వల్ల మీరు మీ దగ్గర మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలకు గురవుతారు. అంటే మీ పనితీరుపై అనవసరమైనటువంటి విమర్శలే వస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరి అయినటువంటి మీ యొక్క ప్రయత్నంలో కొంచెం మార్పు చేర్పులు అనేవి జాగ్రత్తగా చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు సున్నితంగా ధైర్యం వ్యక్తపరచండి. ఏదైనా కానీ ఎదుటి వ్యక్తులకు చెప్పేటప్పుడు అలాగే మొత్తానికి కూడా మీ యొక్క జాతక పరంగా ఏంటంటే ఒక పెద్దవారి దృష్టి అనేది మీపై మంచిగా అంటే ఒక మంచి సలహాదారులుగా మీకైతే ఇవ్వబోతున్నారు. చాలా జ్ఞానంగా, జ్ఞానాత్మకమైనటువంటి గుర్తింపుగా ఉండబోతోంది. అలాగే ఉన్నత స్థాయి కూడా మీకు ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయంగా, సాంఘిక రంగాల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పరిచయాలు మీకు జరగవచ్చు అన్నమాట. అలాగే పరిచయాలు కూడా మీకు మంచి జరుగుతాయి. అలాగే మీరు దూరమైనటువంటి బంధాలను మళ్ళీ తిరిగి పొందుతారు. అలాగే కుటుంబాల మధ్య, కుటుంబ వ్యవస్థల మధ్య అభ్యర్థులను మీరు తిరస్కరించేందుకు అసహనంగా మీకు ఉండొచ్చు. అంటే ప్రేమ సంబంధాల్లో అనుమానం కానీ గత విషయాలు తీసుకురావడం వల్ల మీకు చాలా ఇబ్బందులు, అలాగే నష్టాలు, సమస్యలు కొద్దిగా కలిగేటువంటి అవకాశాలు చాలా బలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బంధాన్ని దూరం చేసుకోకండి. ఒక వ్యక్తి కన్ను మీపై పడటం వల్ల మిమ్మల్ని ఎలా పైకి తీసుకురావాలా అని చెప్పి ఆ వ్యక్తి ఏదో ఒక విధంగా మీకు మంచి సలహాదారుడుగా కావచ్చు, మంచి సహాయాన్ని మాత్రం ఇస్తాడు. అయితే ఆ పెద్ద వ్యక్తి ఎప్పుడూ కూడా మిమ్మల్ని గమనిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో తీసుకురావాలి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో మీకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తూ ఉంటాడు. అభివృద్ధి పరంగా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. ఆ వ్యక్తి వల్ల, ఆ యొక్క వ్యక్తి ప్రభావ శైలి వల్ల మీకు సామాజికంగా మీరు నిలదొక్కునేటువంటి అవకాశం ఉంది. ఒక వ్యాపారం కావచ్చు, రాజకీయ నాయకులుగా కావచ్చు, లేదంటే మిమ్మల్ని మీరు ఒక చక్కటి మంచి మనిషిగా తీర్చిదిద్దేందుకు కావచ్చు. మీ యొక్క నిష్ఠ, ఓర్పు, అలాగే మీలో ఉండేటువంటి మీరు పని చేసేటువంటి ధోరణి ఇవన్నీ కూడా చాలా నిష్ఠగా ఉంటున్నాయి. అయితే మీరు చక్కగా పని చేస్తున్నారా లేదా, సహనంగా ఉంటున్నారా లేదా, ఏదైనా వర్క్ చేస్తే మీరు అది చెయ్యగలరా లేదా, మీరు దాంట్లో ముందుకు వెళ్ళగలరా లేదా అన్న ఆలోచనతో అతనికి మీపై ఎక్కువగా ఆసక్తి కనబడుతుంది. అలాగే మీ సహనం, అలాగే కొంతమంది గొడవలు చేస్తున్నా కూడా మీరు ఏ విధమైనటువంటి రియాక్షన్ ఉండకుండా మీరు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి ఒక మంచి అభిప్రాయం కూడా కలగవచ్చు. మీ నైపుణ్యం ఒక చిన్న పని అయినా కానివ్వండి, మీరు శ్రద్ధతో చేయగలిగితే ఆయన కన్ను మీ మీద పడుతుందని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని పైకి తీసుకొచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ మాటల్లో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం అలాగే నిజాయితీ మీకు ఎప్పుడూ కూడా సహాయ సహకారిగా తోడుగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు పైకి రావాలి అంటే అతను చేసేటువంటి ప్రయత్నాలు ఎలా ఉన్నాయి అంటే ఒక అవకాశాన్ని ఇస్తే మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఒక ప్రాజెక్టు కావచ్చు, లేదా ఒక బాధ్యత కావచ్చు, లేదంటే మీపై ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు చూపించుకోమంటాడండి. మీరు రక్షణగా ఏ విధంగా ఉంటారా అని చెప్పి మీకు రక్షణ కవచంగా కూడా ఉంటాడు. సమస్యల్లో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏదో ఒక మద్దతు అయితే ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ పేరు బలంగా ముందే అంటే మీ పేరును బట్టి మంచి ప్రయత్నం అయితే మీకు ఏదో ఒక విధంగా చేస్తాడు. అలాగే మంచి మీలో ఉన్నటువంటి లోపాలు అన్నీ కూడా నెమ్మదిగా సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం కూడా మీ ద్వారానే చేపిస్తాడని చెప్పుకోవచ్చు. మీ వైపు నుండి మీరు ప్రయత్నించాల్సింది ఏంటంటే నమ్మకం కోల్పోకుండా మీ పనిని మీరు చేయాలి. అలాగే అతని సహాయాన్ని స్వీకరించేటప్పుడు ఆత్మగౌరవాన్ని కూడా మీరు నిలుపుకోండి. ఎవరు గమనించినా గమనించకపోయినా మీ యొక్క నైతిక విలువలు విడిచిపెట్టకుండా ఉండండి. అదే మీ యొక్క అతనికి ఎక్కువగా ఇష్టపడేటువంటి తత్వంగా ఏర్పడుతుంది. అలాగే ఎక్కువగా మీరు దయాహృదయులుగా ఉండండి. అలాగే మంచి జాలి చూపడం, అలాగే పేదవారి పట్ల మంచిగా ఉండటం, ఇటువంటివన్నీ కూడా మరింత గౌరవాన్ని అతనికి మీ మీద తెచ్చిపెట్టేలా ఉంటుంది. కాబట్టి పేదవారికి కూడా ఒక మంచి మార్పును తీసుకొచ్చే విధంగా సహాయాన్ని చేయడం మీకు గొప్ప స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఒక పరీక్షకు గురి చేసే విధంగా మిమ్మల్ని ఇలా పరీక్షకు పెడుతూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా కానీ తక్కువగా పనితీరు ఎక్కువగా ఉండటం కానీ, లేదంటే విజయాన్ని తీసుకురావడాలని చెప్పేసి మీకు నిరాశగా ఉండడం కానీ చేయకండి. మీ అభివృద్ధికి మంచి సమయం, జాగ్రత్తగా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఈ సమయంలో మీరు సిద్ధంగా ఉండి అన్నింటినీ కూడా ఎదుర్కోండి. మీకు మరింతగా ఎక్కువగా మంచి చేయబోతున్నారు అని చెప్పొచ్చు ఆ వ్యక్తి. అంతేకాకుండా మీకు అంతా మంచి జరుగుతుంది అని మీ పక్కన నిలబడి మీకు ధైర్యం అనేది ఇస్తారు. ముఖ్యంగా మీరు ఇప్పుడు చెప్పేటువంటి మాటలు కానీ మీ పనిలో నిబద్ధత కానీ చూపించి ఆ తర్వాత మిమ్మల్ని మీరు నిరూపించుకోండి. అతను మిమ్మల్ని కంపల్సరీగా గమనిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు అనే చెప్పుకోండి. అసూయతో స్పందించిన మీరు శాంతంగా కొంతమంది వ్యక్తుల దగ్గర ఉండండి. నిజాయితీగా వినయంతో ముందుకు పోతే ఎదుగుదల అనేది తప్పకుండా మీకు సొంతమవుతుంది. అయితే ఒక మంత్రం అనేది తప్పకుండా పఠిస్తూ ఉండండి. అది నేను సిద్ధంగా ఉన్నాను, నా శ్రమకు నా నిజాయితీకి ప్రతిఫలం వస్తుంది అనేటువంటి మాటను మంత్రంగా నిలబెట్టుకోండి. మీ ప్రయాణం ఇక్కడి నుంచి మంచిగా మొదలుపెట్టండి. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీరు మీ యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడూ కూడా మీకు అందరి వల్ల మీకు మంచి సపోర్ట్ అనేది దొరుకుతుంది. ఖచ్చితంగా మీరైతే ఏ పనిలో అయితే విజయం సాధించడం లేదు అని చెప్పి అనుకుంటున్నారో ఆ పనిలో విజయం సాధిస్తారు. అయితే రేపటి రోజున మీకు మంచి సమయం అనేది మొదలైందని అనుకోండి. కాబట్టి ఈరోజు మీరు చేయవలసినటువంటి పనులు ఏంటంటే, ముఖ్యంగా భార్యాభర్తలు చాలా అనుకువతోటి ఉండాలి. చాలా ధైర్యంగా నిశ్శబ్దంగా పనులు అనేవి ముందుకు సాగించుకుంటూ తీసుకువెళ్ళాలి. సో చూసారు కదండి, midhuna rashi variki ఈ సమయంలో ఏం జరగబోతోంది, మరీ ముఖ్యంగా July 9, 10, 11వ తేదీలో ఏం జరగబోతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.